ఎకో ఫ్రెండ్లీ వినాయకుల కాన్సెప్ట్ అనేది చాలా మంచిదండి. ఎందుకంటే ఎందరో వ్యక్తులు చాలా డబ్బులు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద వినాయకులు అని చెప్పి ప్లాస్టర్ ప్యారిస్ కలర్స్ వాడే వినాయకుల్ని తెస్తారు. కానీ అవి నీళ్ళల్లో వాటిని నిమజ్జనం చేసిన తర్వాత అవి అలానే ఉండిపోతాయి. అవి ఇరిగిపోయి మట్టిలో కలిసిపోయి ఎన్నో విషపూరితమైన నీటిలోకి వదులుతూ ఉంటాయి. అవన్నీ ఆ నీళ్లు తాగి ఎన్నో జీవరాశులు, ఎన్నో మనుషులు కూడా చనిపోతూ ఉంటారండి. అవి నీటిలోనే ఆ వినాయకులు అనేది మట్టిలోనే ఇంకిపోయి కొన్ని కొన్నిసార్లు ఆ నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్రదేశాలన్నీ వేస్ట్ అయిపోతాయండి. అంటే దేనికి పనికి రాకుండా వెళ్ళిపోతాయండి. అందుకనే చెప్పి ఎకో ఫ్రెండ్లీ అనే వినాయకుడు కాన్సెప్ట్ చాలా మంచిదండి. ప్రతి పిల్లోళ్ళకి అదే ఫస్ట్ నేర్పియాలండి. పిల్లోళ్ళే అండి ఫస్ట్ ముఖ్యం. ప్రతి ఇంట్లో పిల్లోళ్ళకి ఈ వినాయకుడు కావాలి, ఆ వినాయకుడు కావాలి, రంగురంగుల వినాయకుడు కావాలి అని అందరూ అంటూ ఉంటారండి. పిల్లోళ్ళ మనసు కనుక మనం మార్చామంటే ఆ తర్వాత అందరూ ఎకో ఫ్రెండ్లీగానే ఉంటారండి.
మనకి అత్యంత దగ్గరలో వినాయక చవితి అనే పండుగ వస్తుంది. మామూలుగా మనం వినాయక చవితి నాడు పెద్ద పెద్ద విగ్రహాలను, ప్లాస్టిక్తో తయారు చేసిన విగ్రహాలను వాడుతూ ఉంటాము. అలా కాకుండా మనం ఈ సంవత్సరము మన పర్యావరణాన్ని రక్షించుకోవడం కోసం మట్టితో చేసిన విగ్రహాలు కానీ, లేకపోతే కుండీలో పసుపుతో చేసిన విగ్రహాలు కానీ ఉపయోగిద్దాము.
మట్టి వినాయకుడినే పూజిద్దాము. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వంటి రసాయనాలతో చేసిన వినాయకుడిని అరికడదామనే భావనతో మేము సమాజానికి ఈ యొక్క మెసేజ్ ఇద్దామని మా కాలేజ్ నుంచి అనుకుంటున్నాము. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వంటి రసాయనాలతో చేసిన వినాయకుడిని పూజించడం వల్ల దేవుడు మనకి మంచి చేస్తాడో చేయడో తెలియదు, కానీ మనం మాత్రం మన భావితరాల వారికి అన్యాయం చేస్తున్న వారమే అవుతాం.
త్వరలో వినాయక చవితి వస్తుంది. అందరం ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో చేసిన వినాయకుడిని వాడటం వల్ల ప్రకృతికి చాలా నష్టం జరుగుతుంది. నీళ్లు కలుషితం అవుతున్నాయి, మట్టి కలుషితం అవుతుంది. ప్రకృతి కలుషితం కాకూడదని మేము మట్టితో చేసిన వినాయకుడిని పూజిస్తాం. మట్టితో పూజించిన వినాయకుడిని నిమజ్జనం చేయడం వల్ల ప్రకృతికి ఎటువంటి నష్టం ఉండదు. కాబట్టి అందరం మట్టితో చేసిన వినాయకుడిని పూజిద్దాం.
మనం వినాయక చవితికి అలాగే ఏదైనా పండగలు సంబరాలు చేసుకుంటున్నప్పుడు బయోడిగ్రేడబుల్ మట్టితో తయారు చేసిన విగ్రహాలనే వాడాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మట్టి అంటే ఈకో ఫ్రెండ్లీ మెటీరియల్, వాతావరణంలో సాయిల్లో కలిసిపోతుంది కాబట్టి పర్యావరణానికి ఎటువంటి హాని చేకూరదు. అలాగే ఆర్టిఫిషియల్ కలర్స్ వాడడం వల్ల కూడా ఆ విగ్రహాలు ఎప్పుడైతే నిమజ్జనం చేస్తామో ఆ ఆర్టిఫిషియల్ కలర్ వాటర్ పొల్యూషన్కి.